రావాల్సిందిగా కోరుతున్నాం.
అంతైపోతే ఆడోళ్ళు ఎక్కువ మంది వచ్చింది తల్లి.
ఆ తర్వాత ఇదే రావడం అంటే ముందు రెండు మూడు ఎలక్షన్ టైంలో వచ్చాను, కానీ గెలిచాక ఇదే మొదటిసారి ఊరికి రావడం చాలా ఆనందంగా ఉంది. ఇంతమంది వస్తారనుకోలేదు. ఇంత మధ్యాహ్నం అయినా మీరంతా భోంచేయకుండా వెయిట్ చేస్తున్నారంటే చాలా ఆనందంగా ఉంది. అదే వందో రోజు ప్రోగ్రాం మీ అందరి మధ్యలో జరుపుకుంటున్నాము. ఈరోజు నూట మూడో రోజు, చాలా ఆనందంగా ఉంది. ఈ ప్రభుత్వం చేసింది మంచి పనులు కొన్ని మీకు చెప్పాలి అని ముందుకు వస్తున్నాను. ఇవాళ ప్రచారంలో అప్పుడు వచ్చినప్పుడు కూడా చాలా హామీలు ఇచ్చే వెళ్ళాను. అందులో భాగంగా మొదటి హామీ, చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన మొదటి హామీలో ఒకటి పెన్షన్స్ మూడు వేల రూపాయల నుంచి నాలుగు వేలు చేయడం. ఎట్లా చేస్తారో అనుకున్నారు, అందరూ భయపడ్డారు. మన రాష్ట్రం ఇంత అప్పుల పాలైపోయింది, చేస్తారా, ఊరికే చెప్తున్నారా, పోయిన ప్రభుత్వం లాగా రెండు వందల యాభై రెండు వందల యాభై చొప్పున రెండు రెండు వేల నుంచి మూడు వేలు వేసి ఐదేళ్లు పట్టించారు, ఈసారి ఇంకేం చేస్తారు అని అందరూ భయపడ్డారు. కానీ చంద్రబాబు నాయుడు గారు మాట అంటే మాట, అదైతే మీకు రాగానే తెలిసిపోయింది. వస్తూనే రాగానే మొదటి సంతకం దాని మీద పెట్టారు. మూడు నెలల అరియర్లతో పాటు మొదటి నెలలోనే ఏడు వేలు తీసుకున్న వాళ్ళు చాలా మంది ఉంటారు కదా, ఒకసారి చేతులు ఎత్తండి అక్క అన్న.
ఒకటో తేదీ ఈ రాష్ట్రంలోని అరవై ఐదు లక్షల మందికి, అరవై ఐదు లక్షల కుటుంబాలకు పొద్దు కునికే లోపల ఈ పెన్షన్లన్నీ వేల కోట్ల రూపాయలు ఒకే రోజు ఇస్తున్నామని చెప్పి సందర్భంగా మీకు గుర్తు చేస్తున్నా. ఇది ఒక చరిత్ర. చాలా మంది ఏమనుకున్నారంటే వాలంటీర్ లేరు కదా ఏడిస్తారనుకున్నారు. వాలంటీర్ నాలుగు రోజులు ఐదు రోజులు తీసుకుంటే మనం మాత్రం ఒకే రోజు పొద్దు కునికే లోపల అధికారుల సహాయంతో పంచుతున్నామంటే ఇంతకంటే మంచి చేసే ప్రభుత్వం ఎక్కడ ఉంటుందో ఒక్కసారి మీరు ఆలోచన చేయాలని చెప్పి ఈ సందర్భంగా మీకు గుర్తు చేస్తున్నా.
అదే సమయంలో ఎస్సీలు, ఎస్టీలు, బీసీలు ఈసారి యాభై సంవత్సరాలకే పెన్షన్ ఇస్తామని చెప్పే సందర్భంగా మీకు గుర్తు చేస్తున్నా. దగ్గరలో ఆప్షన్ ఓపెన్ చేస్తాము వచ్చే నెలలో. బీసీలంతా యాభై సంవత్సరాల పైన ఉండేవాళ్ళు, ఎస్సీలంతా యాభై సంవత్సరాల పైన ఉండేవాళ్ళు, అదే విధంగా ఎస్టీలు కూడా యాభై సంవత్సరాల పైన ఉండే అందరికి కూడా అర్హత ఉండే వాళ్ళందరికీ కూడా పెన్షన్లు ఇస్తామని చెప్పి ఈ సందర్భంగా గుర్తు చేస్తున్నా. ఇది మన ప్రభుత్వం చేస్తున్న చాలా మంచి కార్యక్రమం. భారతదేశంలో ఏ రాష్ట్రంలో కూడా ఈ విధంగా పెన్షన్లు ఇవ్వలేదు, ఇవ్వలేదని చెప్పి ఈ సందర్భంగా మీకు గుర్తు చేస్తున్నా. ఎస్సీ కాలనీ వాళ్ళ నా మీద అభిమానం లేదు నాకు తెలియదు. ఎస్సీ కాలనీకి ఆ రోజు నేనే జేసీ పెట్టి చెట్లు కొట్టించి దాదాపు ఓ లక్ష రూపాయలు ఖర్చు పెట్టి దాన్ని క్లియర్ చేశా. నేనే పట్టాలు ఇచ్చా, లక్ష డెబ్బై వేలు ఖర్చు పెట్టాం, పట్టాలు నేనే ఇచ్చా, ఇళ్ళకు కూడా శాంక్షన్ చేశాం. ఈ రోజున ఎస్సీ కాలనీలో పదహైదు లక్షల రూపాయలతో ఇంటర్నల్ రోడ్డు వేస్తున్నామని చెప్పి సందర్భం గుర్తు చేస్తున్నా. ఈ రోజే టెంకాయ కొడతామని చెప్పి సందర్భంగా మీకు మనవి చేస్తున్నా. అదే విధంగా అంజనప్ప ఇంటికా నుంచి గంగన్న ఇంటి వరకు దాదాపు రెండు వందల మీటర్లు పది లక్షల రూపాయలు వచ్చేత ఉత్త చేతులతో రాకూడదు అనే ఉద్దేశం చేత మన ఎమ్మెల్యే గారు మాట్లాడి శాంక్షన్ చేయించి వాళ్ళతో మాట్లాడి ఇది తీసుకొచ్చాం. రెండు రోడ్లు పదహైదు పది ఇరవై లక్షలు కాలు కోటి వర్కులు అయిపోతే టెంకాయలు కొడతామని చెప్పి సందర్భం గుర్తు చేస్తూ, మిగతా ఊరు కూడా మూడు కోట్ల రోడ్లు వచ్చాయి, అవి కూడా కంప్లీట్ చేస్తాం. నెక్స్ట్ ఫేజ్ కంప్లీట్ చేస్తాం. సిఈసి రోడ్లు ఊర్లో ఎక్కడ ఇబ్బంది లేకుండా చేస్తామని చెప్పి సందర్భం గుర్తు చేస్తూ, మహిళలకు ఒక ముఖ్యమైన విషయం ఏమిటంటే ఎన్ని చేసినా వాళ్ళ కొలాయిల మీద ఉండే ప్రేమ ఏమిటి మీద ఉండదు. నీళ్లు, కొలాయిలు, బుందిలు, నీళ్లు వస్తే ఆనందపడిపోతారు. సాధ్యమైనంత వరకు అతి తొందరలో ఒక ప్రోగ్రాం పెడుతున్నాం. ప్రతి ఒక్క ఇంటికి కొలాయి వేస్తామని చెప్పి సందర్భంగా మీకు గుర్తు చేస్తున్నాం. మీరు కొలాయి ఆన్ చేస్తే బజారు పెట్టుకోవాల్సిన అవసరం మీ ఇంట్లో నీళ్లు వచ్చేటట్లు ఏర్పాటు చేసి ప్రోగ్రాం చేస్తున్నాం. ఈ నీళ్ళన్నీ వస్తే అన్ని నీళ్ళు కూడా వస్తున్నాయి. తప్పకుండా ఆ ప్రోగ్రాం కూడా కంప్లీట్ చేస్తామని చెప్పి ఈ సందర్భంగా మీకు గుర్తు చేస్తున్నాం. ఇక్కడ ఇంకా మిగతా పనులు ఏమన్నా కూడా తప్పకుండా చేస్తాం. ఎందుకంటే ఒకసారి గెలిపించేది కష్టం మనిషిని. ముప్పై సంవత్సరాలుగా ఈ పక్కన ముప్పై ఇంకా ఐదేళ్ళు మన నా వారసులు బిగిన్ అవుతున్నారు. ఇన్నేళ్ళు ఈ నియోజకవర్గం కానీ నల్లమాల నియోజకవర్గం కానీ ఆ పక్కనే బ్యాట్స్మెన్ అవుట్ అవుతున్నారు. ఎవరో వెళ్ళిపోతున్నారు, మనం ఇట్లే బ్యాటింగ్ చేస్తాం.
కాబట్టి మీ అభిమానము ప్రేమ ఇప్పుడు మర్చిపోను. ఒకసారి నేను రెస్ట్ తీసుకుందాం అనుకున్నా, ఇన్నేళ్ళు కష్టపడ్డాను, కుటుంబము చూసుకుందామని ఆలోచన చేశా. ఒక సర్వేలో ఎనభై ఆరు పర్సెంట్ నియోజకవర్గంలో పల్లె రఘునాథ్ సారు దేవుళ్ళు అంటూ చెప్పినారు. కాబట్టి మళ్ళా ఈయనకు సర్వే చేస్తున్నా అని చెప్పి సందర్భంగా మీకు గుర్తు చేస్తున్నా. కాబట్టి మీ ఎమ్మెల్యే కూడా చాలా మంచి అమ్మాయి, ఒక డీజీపీ కూతురు, డైరెక్టర్ జిల్లా పోలీస్, ఒక పెద్ద అధికారి ఒక రాష్ట్రానికి, ఒక మంత్రి కోడలు, ఒక ఇలా తాత వచ్చి రెండు సార్లు ఎంపీ, రెండు సార్లు ఎమ్మెల్యే, డాక్టర్ నీలం సంజీవ్ మీద గెలిచిన ఒక తాత, మంచి బ్యాక్గ్రౌండ్ ఉంది, మంచి చదువు ఉంది. అసెంబ్లీలో తను మాట్లాడితే ఏ ఎమ్మెల్యేకు ఈ ర్యాంకింగ్ రాలేదు. ముప్పై లక్షల మంది అట్ ఏ టైం చూశారు. దేశ విదేశాల్లో కూడా చాలా పొగిడారు. తప్పకుండా మీ అందరి సహకారంతో మమ్మల్ని మించి పనిచేస్తుందని చెప్పి సందర్భంగా మీకు హామీ ఇస్తున్నాం. కాబట్టి ప్రతి ఒక్క విషయంలోనూ మీరు వేరు మేము వేరు కాదు, మనంతా కుటుంబ సభ్యులము. కష్టాల్లో, నష్టాల్లో, బాధల్లో, సమస్యల్లో తప్పకోకుండా మీతో సహకరిస్తాం. మేమంతా సంపూర్ణంగా ఉన్నాం. మాకేం ఆశలు కోరికలు, ఇంతకంటే మనిషికి ఏం కావాలి, ఇంతకంటే అభిమానం మీకు సాయం చేస్తాం. అదే సమయంలో అధికారులకు చెప్తున్నా, నాయకులు చెప్తున్నా, ఎక్కడ ఒక పైసా బొట్టు తూటు బొట్టు కూడా తీసుకునేది వస్తే మాత్రం ఆ పనులన్నీ క్యాన్సిల్ చేస్తా అని చెప్పి సందర్భంగా మీకు గుర్తు చేస్తున్నా. ఎందుకంటే మనం ప్రజల కోసం ఉన్నాం. సాధ్యమైనంత వరకు అవినీతి లేకోకుండా సర్వీస్ చేస్తేనే అది నిలుస్తుంది. రెండోది మీ అందరినీ కోరేది ఏమంటే, వరదలు వచ్చే విజయవాడలో చాలా మంది ఇల్లు పోగొట్టుకున్నారు, ఆస్తులు పోగొట్టుకున్నారు, ప్రాణాలు పోగొట్టుకున్నారు, ఇంట్లో ఉండే బియ్యం కానించి బేళ్ళ కానించి అన్ని పోగొట్టుకున్నారు. మనం వాళ్ళకి సాయం చేయాలి. ప్రపంచవ్యాప్తంగా ప్రతి ఒక్కరూ సాయం చేస్తున్నారు. నిన్న నల్లమాల్లో పది లక్షల రూపాయలు ఇచ్చేశారు ఇట్లా మీటింగ్ లోనే. వాళ్ళకంటే మీరేమి తక్కువ బుక్కపట్నం వాళ్ళు, మీరు కూడా అనౌన్స్ చేయాలి. ఒకటి గుర్తుపెట్టుకోండి, మనిషికి సహాయం చేయడంలో ఉండే ఆనందం, సంతృప్తి, హాయి ఎక్కడ ఉండదు. ఏదో ఐదూరులో వెయ్యి రెండు వేలు ఇస్తే వాళ్ళకు ఉపయోగపడుతుంది, మన జీవితం కూడా సార్థకత వస్తుంది, ధన్యమవుతుందని చెప్పి సందర్భం గుర్తు చేస్తున్నాం.